Hello friends, welcome to J Square Vlogs. ఈ వీడియోలో చెన్నై వెడ్డింగ్ స్టైల్ మటన్ బిర్యానీ చూపించబోతున్నాను. దీనిలో వాడే ఇంగ్రీడియంట్స్ తక్కువ ఉంటాయండి, అలాగని టేస్ట్ ఉండదనుకోవద్దు, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ మీద బిర్యానీ కోసం పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఇప్పుడు లవంగాలు, యాలకులు, చెక్కలు, 2 పెద్ద ఆనియన్స్ను నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 5 పచ్చిమిరపకాయలను ఘాట్లు పెట్టుకుని వేసుకుని ఈ ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా కళ్ళుప్పును వేసుకుని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తరువాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకుని మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో మెత్తగా ఉడికించుకున్న మటన్ ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. ఈ ప్లేస్లో మీరు డైరెక్ట్గా మటన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న మటన్ గట్టిగా ఉందని చెప్పి కుక్కర్లో 5 to 6 whistles వేయించుకున్నాను. నెక్స్ట్ 100 ml పెరుగు వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత 4 మీడియం సైజ్ టమాటోస్ను ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని 2 గ్లాసుల వాటర్ ఇక్కడ యాడ్ చేసుకోవాలి. నేను ఇదే గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ కనుక సరిపోకపోతే మరికొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని మటన్ను 90% ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక వైపు రైస్ను ఉడికించుకోవడానికి స్టవ్ మీద వాటర్ పెట్టుకుని ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఈ వాటర్ను మరిగించుకోవాలి. ఇక్కడ మీరు గమనిస్తే ఒక పక్క మటన్ ఉడికించుకుంటున్నాను, మరొక పక్క వాటర్ను బాయిల్ చేసుకుంటున్నాను. ఈ బాయిల్ అయిన వాటర్లోకి అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ వేసుకుని 50% మాత్రమే ఈ రైస్ను ఉడికించుకోవాలండి. మిగిలిన 50% అనేది రైస్ మనం మటన్లోకి యాడ్ చేసిన తర్వాత 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసాం కదా, ఆ వాటర్ వల్ల మిగిలిన 50% ఉడికిపోతుందండి. ఇక్కడ నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను. మటన్ నాకు 90% కుక్ అయిపోయింది. దీనిలోకి లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను. తర్వాత ఈ 50% ఉడికించుకుంటున్న రైస్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ వాటర్ లెవెల్ అనేది రైస్ వాటర్ అనేది ఈక్వల్గా ఉండాలండి. అప్పుడు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు మూత పెట్టుకుని ఫస్ట్ 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత 20 మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. రైస్ చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేను కుక్కర్లో మటన్ ఉడికించుకుని యాడ్ చేసుకోవడం వల్ల మటన్ త్వరగా ఉడికిపోయిందండి. అదే డైరెక్ట్గా మటన్ యాడ్ చేసుకునే వాళ్ళైతే లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు 90% ఈ మటన్ ఉడికించుకుని తరువాత 50% ఉడికించుకున్న రైస్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అంతేనండి, వేడి వేడి మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.